Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక భూమియే తన చేతికి కట్టుకట్టింది అని చెర్రి కోతలు కోస్తూ ఉండగా, సరే అన్నయ్య ఆ మాట వెళ్ళి నేనే భూమిని అడుగుతాను అని బిందు చెర్రీని ఆట పట్టిస్తూ ఉండగా, ఇక నువ్వే నా లవ్కి పెద్ద తలనొప్పిలా తయారయ్యావే, ఇటువంటి చిన్న చిన్న స్వీట్ మెమోరీస్ని ఎవరైనా అడుగుతారా, తను ఎంత ఫీల్ అవుతుంది చి అని అనుకుంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోగానే బిందు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర మాటలని గుర్తు తెచ్చుకున్న భూమి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. మామయ్య ఒక్కసారి మీ కొడుక్కి ఫోన్ చేసి మాట్లాడాలి, మొబైల్ ఇవ్వరా అని భూమి అడుగుతుండగా, నా మొబైల్ నుంచి ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేయడమ్మా అని అంటూ, ఆగు ఒక్క నిమిషం అని అంటూ మీరా దగ్గరికి వెళ్ళి మొబైల్ ఇవ్వమని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక అదేంటండి మీ చేతిలోనే మొబైల్ ఉంది కదా అని మీరా అడుగుతుండగా, అందులో ఛార్జింగ్ అయిపోయింది అని కృష్ణప్రసాద్ చెప్పే టైంలోనే తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మీరా అనుమానంగా చూస్తుండగా, అదే ఆన్సర్ చేసి మాట్లాడితే స్విచ్ ఆఫ్ అయిపోతుందనే నీ మొబైల్ అడిగాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, ఇక సరేనండి అంటూ తన మొబైల్ని మీరా కృష్ణప్రసాద్కి ఇవ్వడంతో కృష్ణప్రసాద్ తీసుకెళ్ళి భూమికిచ్చి మాట్లాడమ్మా అని అంటూ చూస్తూ ఉండిపోతాడు కృష్ణప్రసాద్. అది మామయ్య అని భూమి చిన్నగా నసుకుతూ ఉండగా, సరే నేను పక్కకి వెళ్ళిపోవాలన్నమాట, మీ సీక్రెట్స్ నేను వినకూడదన్నమాట అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక భూమి పక్కకి వెళ్ళి పూర్ణికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ భూమి ఆలోచనలతో సతమతమవుతూ అలా వరండాలో అటు ఇటు తిరుగుతూ ఉండగా పూర్ణి కాఫీ కప్తో వచ్చి, ఏం ఆలోచిస్తున్నావన్నయ్య అంతలా అని అడుగుతుండగా, భూమి కోసం ఆలోచిస్తున్నా అని ట్రాన్స్లో ఉన్న గగన్ చెప్పేస్తాడు. ఆ అని పూర్ణి అవాక్కైనట్టు అడుగుతుండగా, అదే అదే కొత్తగా వేరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, దానికి ఆఫీస్ కావాలి కదా, ఆఫీస్ భూమి కోసం ఆలోచిస్తున్నా అని కవర్ చేయడానికి ఈ గగన్ ట్రై చేస్తుండగా, నమ్మేశానులే అన్నయ్య అని అంటూ ఉంటుంది పూర్ణి. నిజంగానే ఆఫీస్ భూమి కోసమే ఆలోచిస్తున్నా అని మళ్ళీ అంటుండగా ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది పూర్ణి. అప్పుడే తన మొబైల్ రింగ్ అవ్వడంతో, హలో భూమి, నీకు నూరేళ్ళు, నీకోసమే ఆలోచిస్తున్నా, అన్నయ్యేమో ఆఫీస్ భూమి కోసం ఆలోచిస్తున్నాడు అని అనగానే ఒక్క నిమిషం షాక్ అవుతుంది భూమి. ఏంటి అని అవాక్కైనట్టు భూమి అడుగుతుండగా, అదే అదే నిన్నే తలుచుకుంటున్నా అంటున్నా అని అంటూ ఉంటుంది పూర్ణి. మీ అన్నయ్య కూడా పక్కనే ఉన్నారా అని అడుగుతుండగా గగన్ ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అవును ఉన్నారు అని పూర్ణి అనగానే, ఆయన మొబైల్ కలవట్లేదేంటి అని అడుగుతూ ఉంటుంది భూమి. అన్నయ్య నీ మొబైల్ కలవట్లేదంట అని పూర్ణి అనగానే, ఇక మొబైల్ చెక్ చేస్తున్న గగన్ని చూస్తూ ఉండిపోతుంది పూర్ణి. ఒక్కసారి మీ అన్నయ్యకి ఇవా అని భూమి అడగగానే ఇక పూర్ణి ఆ మొబైల్ని గగన్కి ఇస్తుంది. ఇక గగన్ ఆ మొబైల్ని తీసుకొని పూర్ణిని ఓ కంట చూడగానే ఆ వెళ్తున్నా వెళ్తున్నా అని అంటూ పూర్ణి అక్కడి నుండి పారిపోతుంది. హలో భూమి అని గగన్ ప్రేమగా మాట్లాడుతూ ఉండగా, హలో ఈవినింగ్ పార్టీకి వస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది భూమి. నువ్వు రమ్మంటున్నావా పిలుస్తున్నావా ఏమంటున్నావు అని గగన్ అడుగుతుండగా రావద్దనే చెప్తున్నా అని అంటూ ఉంటుంది భూమి. సరే నేను వస్తానని చెప్పాను కదా, నేను ఎందుకు వస్తున్నానో కూడా నీకు తెలుసు కదా అని గగన్ అంటుండగా, నాకు తెలుసు కాబట్టే నేను ఆ నక్షత్ర పిలిచిన బర్త్డే పార్టీకి రావద్దంటున్నా అని భూమి అంటూ ఉంటుంది. సరే వస్తానులే అని మళ్ళీ గగన్ అనగానే, మీరు ఎట్టి పరిస్థితుల్లో రావద్దు, ఆ నక్షత్ర పిలిచిన బర్త్డే పార్టీకి అసలే రావద్దు, ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి, మంటలు అంటుకుంటున్నాయి అని భూమి అనగానే, అయితే వాటర్ ట్యాంక్తో వస్తానులే అని గగన్ అనగానే కోపంతో భూమి రగిలిపోతూ, నేను ఇప్పటికీ అదే మాట అంటున్నా, మీరు రావద్దు అని అంటూ ఉంటుంది భూమి. నేను ఎందుకు వస్తున్నానో నీకు తెలుసు, సరే నేను రావద్దంటే నేను అనుకున్న మాటని నువ్వు ఫోన్లోనే చెప్పేయి అని గగన్ అనగానే, ఏం చెప్పాలి అని భూమి అమాయకంగా అడిగినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ILOVEU అని చెప్పేయి అని గగన్ అనగానే, ఆ మాట చెప్పడం కుదరదు, నేను చెప్పను అని అనేస్తుంది భూమి. సరే అయితే నేనే వస్తాను, నేను వచ్చి నీ నోటి వెంట నాకు కావాల్సిన మాటని నేను చెప్పిస్తా అని గగన్ అంటూ కాల్ కట్ చేస్తాడు. మళ్ళీ భూమి కాల్ ట్రై చేస్తూ ఉండగా ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్టు వస్తూ ఉంటుంది. ఇక అసహనంగా ఆ ఫోన్ని తీసుకెళ్ళి కృష్ణప్రసాద్కి ఇచ్చేస్తుంది భూమి. మళ్ళీ మొబైల్ మీరాకి ఇచ్చేసి, ఏంటమ్మా సీక్రెట్స్ మాట్లాడుకోవడం అయిపోయాయా అని కృష్ణప్రసాద్ అడుగుతుండగా, టెన్షన్స్ కన్నీళ్ళే మిగిలాయి మామయ్య అని అంటూ ఉంటుంది భూమి. ఇక కృష్ణప్రసాద్ ఎవరు లేని చోటికి భూమిని తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా నక్షత్ర ప్లాన్ ఏంటో చెప్పేస్తుంది భూమి. ఇక నక్షత్ర తనతో గగన్కి పెళ్లి చేయమని శరత్చంద్రాన్ని అడుగుతానని భూమికి చెప్పిన మాటలని చెప్పేగానే కృష్ణప్రసాద్, ఆ నక్షత్ర అమ్మ కన్నా 2 ఆకులు ఎక్కువగానే చదివినట్టుంది, ఎంతైనా అమ్మ తెలివితేటలు వచ్చినట్టున్నాయి అని అంటూ గగన్కి రావద్దని చెప్పలేకపోయావా అని అంటూ ఉండగా, నేను రావద్దు అంటే ఆయన ఊరుకోవట్లేదు అని అంటూ ఉంటుంది భూమి. ఎందుకు వస్తున్నంటున్నాడు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, నన్ను ILOVEU చెప్పమంటున్నారు, అందుకే వస్తానంటున్నారు అని అంటూ ఉంటుంది భూమి. మరి చెప్పలేకపోయావా ఫోన్లోనే అని శరత్చంద్ర గుచి మర్చిపోయి కృష్ణప్రసాద్ అంటుండగా, ఏంటి మామయ్య ఇది, నేను ఆయనని ప్రేమిస్తున్నాను అని తెలిసిన మరుక్షణం ఆయన నన్ను ఇక్కడ ఉంచుతారా? అసలు నేను శరత్చంద్ర కూతుర్నని తెలిస్తే నన్ను మోసం చేశారని ఎంత ద్వేషించుకుంటారు, నాకన్నా నక్షత్ర బెటర్ అనుకుంటారు. మీ కొడుకు దూరం అయితే నేను బ్రతకలేను మామయ్య అని అంటుండగా మరి బ్లాక్మెయిల్స్కి లొంగడు కదా గగన్ అని అంటుండగా మాయ చేసింది మామయ్య అంటూ నక్షత్ర గగన్ మొబైల్ నుండి మెసేజ్ చేసుకోవడం అంతా గగన్ చెప్పిన విషయాలన్నీ భూమి కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. అమ్మో ఎంత పని చేసింది, ఏం కాదమ్మా అని ధైర్యం చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. భూమి మాత్రం ఏడుస్తూనే ఉంటుంది, ఆలోచనలో పడిపోతుంది. ఇక శారద భూమి గూర్చి ఆలోచిస్తూ గార్డెన్లో కూర్చోగా పూర్ణి వచ్చి ఏమైంది అని అడుగుతుండగా ట్రాన్స్లో ఉన్న శారద కూడా భూమి గూర్చి ఆలోచిస్తున్నాను, భూమి నా కోడలిగా వస్తే బాగుండు అని అనేగానే ఇలా అంటూ ఉంటుంది పూర్ణి. నువ్వు నా కోడలిగా వస్తావా అని భూమిని అడిగావా అని అడుగుతుండగా గగన్ మనసులో మాటని తెలుసుకోకుండా ఎలా అని అడగగానే మరి భూమిని కోడలుగా తీసుకురావాలనుకుంటున్నానని గగన్ని అడిగావా అని అడుగుతుండగా భూమి మనసులో మాటని తెలుసుకోకుండా ఎలా అడగడం అని శారద అనేస్తుంది. అటు ఇటు కాకుండా నువ్వు మాట్లాడకమ్మా, ఒక్కసారి భూమితో ఫోన్ చేసి మాట్లాడు అని అనగానే శారద ఫోన్ చేస్తుంది. టెన్షన్ పడుతూనే పూర్ణి మొబైల్ నుండి చెర్రీకి. ఇక చెర్రీ పూర్ణితో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మో మహారాణి గారు చెప్పండి అని పౌరాణికంగా మాట్లాడుతున్న చెర్రీని తిట్టేసి భూమికి మొబైల్ ఇవ్వమంటుంది పూర్ణి. ఇక తీసుకెళ్ళి మొబైల్ భూమికి ఇవ్వగానే వాడు పక్కనే ఉన్నాడా అని పూర్ణి అడిగేస్తుంది. ఆ అని భూమి అనగానే ఇప్పుడు వెళ్ళిపోతున్నానని చెప్పు భూమి అని చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అమ్మ మాట్లాడుతుందంట అని పూర్ణి శారదాకి మొబైల్ ఇవ్వగానే చెప్పండి ఆంటీ అని అడుగుతుంటుంది భూమి. కృష్ణ కుశల ప్రశ్నలు అడిగాక విషయం చెప్పకుండా నానుస్తున్న శారద చేతి నుండి మొబైల్ని లాక్కొని పూర్ణి, నేను స్ట్రైట్గా చెప్పేస్తున్నాను భూమి, నిన్ను మా ఇంటికి కోడలుగా తీసుకురావాలని అమ్మ ఆశపడుతుంది అనగానే షాక్ అవుతుంది భూమి. ఏంటి అని అడుగుతుండగా అదే గగన్ అన్నయ్యతో నీ పెళ్లి చేసి నిన్ను మా ఇంటి కోడలుగా తీసుకురావాలని మా అమ్మ ఆశపడుతుంది, ఏమంటావు అని అంటూ ఇదిగో అమ్మకు మొబైల్ ఇచ్చేస్తున్నా అని శారదాకి మొబైల్ ఇచ్చేస్తుంది. ఎంత ధైర్యం దీనికి, డైరెక్ట్గా చెప్పేసింది. కానీ నా మనసులో మాట చెప్పేసింది భూమి, నీ నిర్ణయం ఏమంటావు అని శారద భూమిని అడుగుతుండగా ఒక్క నిమిషం ఒప్పుకోవాలని అనిపించి మళ్ళీ శరత్చంద్ర మాటలు గుర్తొచ్చి కన్నీళ్లతో ఏమన్నారంటే నాకు వినబడలేదు, సిగ్నల్స్ లేవు అని అంటూ కాల్ కట్ చేస్తుంది భూమి. ఏమైంది ఏమంది అని పూర్ణి అడుగుతూ ఉండగా సిగ్నల్స్ లేవంటేనే కట్ చేసింది, మనసులో మాట చెప్పకుండానే కట్ చేసింది అని ఇద్దరు దిగాలు పడిపోతారు. అప్పుడు గగన్ అక్కడికి వచ్చి ఏంటి మ్యాటర్ అని అడుగుతుండగా మ్యాటర్ డైవర్ట్ చేయడానికి ఏంటన్నయ్యా ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయ్యావు అని పూర్ణి అడగగానే చెవి మెలిపెట్టి ఇప్పుడేంటో విషయం చెప్పు అని గగన్ అడుగుతూ ఉండగా, ఏం లేదు, మా ఇంటి కోడలుగా వస్తావని అమ్మ భూమిని అడిగేసింది అనగానే గతుక్కుమంటుంది శారద. అలా ఎలా అడిగావమ్మా అని గగన్ అడగగానే అది అది అని శారద నసుకుతూ ఉండగానే మళ్ళీ గగన్ మరి ఏం చెప్పింది అని ఎక్సైట్ అయి అడుగుతూ ఉంటాడు. ఇక సమాధానం చెప్పలేదన్నయ్య అని శారద పూర్ణి ఒకేసారి చెప్పేస్తారు. మీకు కూడా చెప్పలేదా అని గగన్ అనగానే పూర్ణి శారద విచిత్రంగా చూస్తుంటారు గగన్ని. గగన్ లవ్ ఎక్స్ప్రెస్ చేసిన విషయం శారదాకి చెప్పేస్తాడా? పార్టీలో ఏం జరగనుంది రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.